జనం కొట్ట జ ఎందుకురాట పాడి కొట్టారన్నా పాట పాడి కొట్టారా మొన్న మా పంట అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరు చప్పలు చప్పట్లు కొట్టారా లేదు చప్పట్లు కొడుతున్నారు నేను పరితి దెబ్బలు కొడుతున్నారన్నా పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు ఎలక్షన్ పాట ఏనా నీ జీపీకి పాడేనా ఏనా అందరూ చప్పలు కొట్టారా ఇప్పుడు మనల్ని కొడుతున్నారు అన్న ఏ పాట రా అన్న ఏ పాట పాడుతాను నాకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి నాతో తెలుసు తెలుసా నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట స్థితి పాడస్తాను అన్న నీకు ఎలక్షన్ లో ఏ పాట పడ్డే చప్పట్లు కొట్టారా అవును ఏ అప్పుడు అంటే తెలుగేసారు జనసేన పాటలు పాడి సాలు గప్పేవన్న ను సాలు ఎలక్షన్ లోని మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతున్నాయి అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్నమున వినాయక చవితి వినాయక చవితికి మన కాజువాకులో పెద్ద బొమ్మ పెట్టారు కదా అవును పెద్ద బొమ్మ పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తలసీను గారు తలసీను గారు ఆ వాళ్ళకి మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని అవును ఆయన చెప్పండి కదా మరి ఇటు మరి ఇక్కడికెళ్ళి మెసేజ్ పెడుతుంటారు మెసేజ్ பரிமாண்ட அந்த ஆகல போய பாடிசேனண்ண பாடிசேனண்ண அண்ணா தேவ் பாடேனண்ண ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఉన్నావంట అంటే నా గుండె స్పందించింది అన్న స్పందించడం ఇదేట్రా గుండె దేవుని చూసి పరిశీలన్నా కాదురా దేవుడి నువ్వు ఉన్నావా కళ్ళు మూసుకు కొట్టరా కొట్టిసారా మరి కొట్టరా కొట్టిసారు పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారు ఆయన అంతే ఆయన అంతే సైలెంట్ గా ఉంటాడు ఆయన ఇప్పుడు అదంతా వెళ్ళాను కదా నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్నా నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడినా బ్రహ్మాండంగా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడి నువ్వు ప్రమాణశేఖర చేసిన రోజు ఎలా పాడే మరి కొడుతున్నారా ఒకటి నాకు తెలియదు అన్న మన అంత ఎందుకు మన సచినారాయణ కూతురు పెళ్లి అయింది కదా మరిపాలి సత్యనారాయణ కూతురు పెళ్లి రాలేదు రాలేదే పెళ్లి అయిపోయిన తర్వాత పెళ్లికి ముందు పెళ్లికి ముందన్నా పెళ్లి వెళ్ళామన్నా క్యూలోని నేను పెద్దలతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షంత్రేద్దామని వెళ్ళానన్నా లైన్ లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసానన్నా అన్న చూసి ఇలా స్టేజ్ మీద

ఇద్దరు కదా మంచి పాట వచ్చింది నాకు అందరు అందరూ పాట వచ్చింది వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చింది కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం పౌరానికి పంజరానికి పెళ్లి చేసే లోకం అనా కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే ఓ కాలరాత్రికి నాయనా నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు నువ్వు నన్ను ఎలా తల్లి తెలిసే నువ్వు అక్కడ నువ్వు వచ్చింటే నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని ఏటాల గంట పుట్టినప్పటి నుంచి ఎనకలు తిరుగుతున్నా పెళ్లి పుట్టినప్పటి నుంచి ఎనకలు తిరుగుతున్నా ఎలక్షన్ తిరుగుతావే ఎలక్షన్ కార్పొరేటర్ కానీ నీ ఎమ్మెల్యే అయిన వరకు నీ అన్ని సైకిల్ చేసేవే నువ్వు ఎమ్మెల్యే అయికి వదిలిసా నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలిసామన్నా ఏం పాట పాడేవారా పాడకూడదు పాడకూడదు అలాగా కొట్టి తోసారన్నా మామారు నా టైం అన్న నా బాగలేదు రైతు పంతులు గారి దగ్గరికి వెళ్ళలేదు నా టైం బాగలేదు పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నాతో తిరిగి మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలా ఉండిపోయిన తనులు తింటున్నాను అంత ఎందుకు గాని అన్న మా ఆవిడ ఎలా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు మా ఆవిడ కూడా కొట్టిందన్నాను

భార్యన పట్టుకొని ఒరేయ్ చేశ్వరావు తన్నింద మా ఊరు తల్లది తిరిగింది అవతల బట్టలు వినిపోయి మరి తన్నదేట్రా అవతల బట్టలు వినిపోయి తన్నదేట్రా నేనేం బంధు తాగలేదు రా పట్టుకొని చెల్లం అంటే అన్న బాధ స్పందించినే ఏమి స్పందించడం రా ఎప్పుడు ఏం స్పందించాలో తెలియకపోతే ఎలా రా నన్ను బాధ స్పందించి నీకు తెలుసు కదా నా బాధ ఒరే ఇన్ని తన్నులు తిన్నా నీకు మార్పు రాకపోతే అలా ఏం నిన్నా బొద్దుకు ఎంతన్నా మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చేయండి బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తన్నులు తిన్నా మేము ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు బుల్లేసుకాలు వేయించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికీ ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్నా ఏ టైం బాగాలేదే అవునా నువ్వు ఆ పెళ్లికి

కేజీలు కేక్ పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు తొంభై నాలుగు అవ్వాలే అంత అంత కేక్ పెట్టారన్న కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇట్లా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్ట కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలి అంటున్నారు ఆవిడేమో కత్తెల చాకు పట్టుకొని ఇలా పాట వచ్చింద మంచి పాట వచ్చిందండి ఆవిడి మీద మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అక్కడ పాడేవా రాలీపోయే పువ్వ నీ కుర గాలెందుకే హన రాలిపోయే పువ్వా నీ కుర గాలెందుకే పోయే పుత్త నీకు కాలేందు కొట్టమాలి నీకు తోడు లేడు లేడు మా జీవితాలన్ని ఇప్పుడే అనుకుంటున్నారా ఒక్కొక్కటి అక్కడ కూడా కొట్టారా ఇప్పుడే అక్కడ అన్నారా నేను ఎంత పాట పాడాను ఎవరైనా పాడేరా ఎవరైనా పాడేరా పాట నేను పాడాను ఒరే లోకల్లో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి మరి దారుణంగా అయ్యే నువ్వు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడిసిన తప్పినట్ట అవునరా అక్కడైతే మనం నాయకులు తయారు చేసుకుని పాటలు పాడుతున్నావు రా అక్కడికెళ్ళి మనం భూతులు మాట్లాడితే చప్పట్లు కొట్టేస్తారు తేనో అయ్యా పాతోళ్ళు నేర్పారులేరా మనం ఏం చేయగలం అన్న మీ అందరి కోసం పని చేసేను అన్న మీ అందరి కోసం పని చేసేను నేను మీరు అందరు ఎమ్మెల్యేలు అయిపోయారు కానీ అన్న అన్న ఏ పాటలు పాడతాన నాకేం బాగాలేదు నా పరిస్థితి నా బాలేదే మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న మన కాకినాడ వెంకటరావు నానాజీ అక్కడికి చేయలేదు అన్న అలా చచ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళే ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది శుండ శవంత్ ఉండి వెళ్తేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చా అవునవును అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళి సరి సెవెన్ లేబీసారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగల నేను ఆగల పోయా వాళ్ళతో పాటు తిరిగిస్తానన్నా తిరిగి లే లేవనంటావా నన్ను లేవంటావా లేవనంటావా నిర లేవనంటావా అలా చూస్తావేటి శవాన్లు ఏమన్నావాన్ ఏమన్నావా ఆ లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకోటి సరే తోసే కర్రలతో తోసే రోటి పక్క దొంగలో పడిపోయి పాట వేట్రాట అన్నా పాటలు అంటే ఇష్టమే అది పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే అందుకేను పద్దులు గారు నన్ను భతులు గారు నా జాతకు చూపించి నువ్వు నాకు అంతకే తల్లు నా జాతకు చూపించి నువ్వు చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలుదా

ఆల్రెడీ ఆ వేళ పనికి మనకు తండేరు కదా తండ్రి చిన్నట్టు వదిరియాలా తెనమని నాడు పిలిచారు నేను వెళ్ళే వెళ్ళాలన్నాను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ ఒక్క వచ్చే పిల్లి పిలిస్తే వెళ్ళాలి పెళ్ళికెళ్ళపోయినా పర్వాలేదు సావు పిలిపోయినప్పుడు తప్పనిసరికి వెళ్ళాలి అంత అన్నీ చేయలేదు అదంతా అన్న ఇలాగే ఇలాగే ఉందన్నా బాగా చేసారు టెంటర్ తీశారు అన్న పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పట్టి అందరు పూలు దండలు పూలు వేస్తున్నారే ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా వేసారన్న దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్మె దూరం నిలబడ్డాను అదే సభ ఏ సభది అన్నది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడారు ఏం సభ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న అదంతా సభగా అందరు నిలబడమన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పడదాం అనుకుని పాట పడి భలే రోజు బలే మంచి రోజు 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 ఇలా బాగండి ఎక్కడికి వెళ్ళావు ఏమి పాడుతున్నావు గతంలో ఆగం నాయనా వేనా ఆగండి ఒక్క రెండు నిమిషాలు ఆగండి ఉండరా ఇంత ముందు ఒక ఆయన ఉండివాడు అలాగే ఎమ్మెల్యే గతంలో ఒక ఆయన ఉండివాడు చావుకి వెళ్ళిన ఎల్లుకెళ్ళినా పేరంట కాల్కెళ్ళిన ఎవడు అడు ఎవడు పదకొండు నెంబరు అనకూడదురా ఆయవాపం మళ్ళీ అనుకోదురా ఆయన సినీలంతా అనకూడదురా ఆయా అన్నా అడుగుబోలుకెట్టిన నాకు అడదు పోలుకెట్టి నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి పొట్టు పెట్టాలి ఎవరింట్లో అయినా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి నాబానికి తేడా అయితే నా టైం ఏం అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరావు ఏం పాట ఆడుతున్నా ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా ఎవరు అర్థం చేసుకోరు నువ్వేనా అర్థం చేసుకోరన్నా అన్న నువ్వేనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారా ఆ ఆ చిన్నప్పుడు నా సంగతి తెలుసు కదా అ తెలుసు కదా చేసుకున్నావు నువ్వేనా అభ్యంతం చేసుకున్నావు అన్న అర్థం చేసుకున్నా ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం చేసుకున్నా నాగా అర్థం అన్న అన్న నీకోసం ఒక్క పాట పాడుతావు నువ్వు ఎమ్మెల్యే కాళ్ళలే ఉదరా బాబు అన్న నువ్వు ఎమ్మెల్యే అయినా ఉదరా ఒక్క పాట ప్లీజ్ అన్న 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 ప్లీజ్ అన్న పాడు అన్న పాడు అన్న అన్న పరిసిదా పాడు అన్న పాడేస్తన్న పాపం పండింది నీ పాపం పండింది నీ భరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి